Praise lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. నీ ఆవరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. హల్లెలూయా. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దేవుని ఆవరణంలో ఒక్క దినము గడుపుట కంటే వెయ్యి దినములు శ్రేష్టమైన విషయం అంట. నిజంగా ఒక్క దినము దేవుని ఆవరణంలో గడిపితే వెయ్యి దినములు మరి దేవుని ఇస్తున్న శ్రేష్టత చూడండి. నిజమే, దేవుడు ఏది కూడా ఆయన సాదాసీదాగా ఇచ్చే దేవుడు కాదు. ఒక్క దినం గడిపితేనే ఆయన వెయ్యి దినములంత శ్రేష్టత మనకి ఇస్తున్నాడే. అలాంటిది దినమల్లా దేవుని సన్నిధిలో గడిపితే, బ్రతుకంతా దేవుని దగ్గరే గడిపితే, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వచ్చినను నా దేవుడు నాకున్నాడులేని గుండె ధైర్యం అనుకుంటే దేవుని సన్నిధి, దేవుని ఆవరణమే మనకి బలమైన కోటగా ఉంటుంది, బలమైన ఆశ్రయదుర్గంగా ఉంటుంది. అందుకే రెండో వచనంలో దేవుడు అంటున్నాడు, ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారముల వద్ద నుండుట నాకు ఇష్టము. భక్తిహీనుల దగ్గర ఉండటం కంటే, బుద్ధిహీనుల దగ్గర ఉండటం కంటే, మరి అల్ప విశ్వాసులతో స్నేహం చేయటం కంటే, మూర్ఖులతో మాట్లాడటం కంటే, మరి దుర్మార్గులతో స్నేహం చేయటం కంటే దేవుని మందిర ద్వారం వద్ద ఉండటం నాకు ఇష్టం అంటున్నాడు. నిజమే కదా, వీరందరికంటే కూడా దేవుని దగ్గర ఉండటం ఎంతో మేలు, ఎంతో ఘనత. చూడండి, ఎన్నైనా ఉండొచ్చు ఈ లోకంలో, ఏవైనా కలగవచ్చు, మన కళ్ళ ముందే అనేక మందికి ఆశీర్వాదాలు పొందుకోవచ్చు, ఏవైనా జరగవచ్చు. కానీ దేవుని యొక్క ఆవరణంలో మనం గడిపే ఆ వెయ్యి దినముల శ్రేష్టత ఉంటుంది చూసారా, అది మట్టికి ఎవరు పొందుకోలేరు. అన్యులు పొందుకోలేరు. అన్యులు దేవుని యొక్క కృపను పొందుకోలేరు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అన్యులు పొందుకోలేరు. ఇది కేవలము దేవుని యొక్క బిడ్డలు మాత్రమే పొందుకునే మరి ఆశీర్వాదం. ఎందుకంటే దేవుడు, దేవాది దేవుడు ఆయన బిడ్డలకి ఇస్తున్న స్వాస్థ్యం ఇది. చూడండి, ఒక్క దినం ఉంటే చాలు అంటున్నాడు దేవుడు. యుగ యుగాలే ఆయనతో ఉంచుకునేంత కృపగల దేవుడు మనతో ఉన్నాడు. మరి నిజంగా చాలామంది అయితే దేవుని మందిరానికి రావటానికి ఎంతగానో ఆలోచిస్తారు. దేవుని సన్నిధానానికి వెళ్దామంటే వెనకడిగేస్తారు, దేవుని పని చేద్దామంటే వెనకడిగేస్తారు, దేవుని కోసం ఏదైనా నాలుగు మాటలు చెప్దామంటే రెండు అడుగులు వెనకేస్తూ ఉంటారు. కానీ దేవుడేమో ఒక్క దినము గడిపినా చాలు కదా, వెయ్యి దినముల శ్రేష్టత నేను ఇస్తున్నాను కదా అంటున్నాడు ఆయన. నిజంగా గొప్ప దేవుడు. అంటే గొప్ప దేవుడు మనకి కలిగిన విధానాన్ని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న పరమ తండ్రి, పరలోకమందున్న దేవా నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులయ్యా. అవునయ్యా, నీ ఆవరణంలో నా పరమ తండ్రి ఒక్క దినము గడుపటైన మాకు వెయ్యి దినముల కంటే శ్రేష్టము నా పరమ తండ్రి. భక్తిహీనుల గుడారంలో ఉండుట కంటే నా పరమ తండ్రి నీ మందిరము ద్వారం నుండి ఉండటమే మాకు ఇష్టం నా పరమ తండ్రి. రాజా వందనము, దేవానికే స్తోత్రములు. ఎంతమంది నా పరమ తండ్రి అయ్యా నీ సహాయం కోరుచున్నారు, ఎంతమంది నా పరమ తండ్రి అయ్యా నీవు ఇచ్చే నా పరమ తండ్రి కృపను పొందుకోవాలని ఆశగా చూస్తున్నారు, ఎంతమంది నీ ఆవరణంలో గడుపుచున్నారు, ఎంతమంది నీ మందిరపు ద్వారము వద్ద నిలబడి నా పరమ తండ్రిని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. రాజా వందనము, దేవానికే స్తోత్రములు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేడ అదే రీతిగా నా పరమ తండ్రి దీనుని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోమని, ఈ జరుగుతున్న ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థనలు మీ నామానికి మహిమార్థకరంగా మీరు జరిగించమని నజరేడ యేసుక్రీస్తు వారి నామంలో ఈ దీనుణ్ణి అయ్యా మీ దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని, ఈ holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేతు యేసుక్రీస్తు వారి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాము నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.